హాయ్ అండి, ఈరోజు స్పెషల్గా శనగలతో బ్రింజాల్ కర్రీ సూపర్గా ఉంటుంది. అంటే శనగలు మనం నైట్ అంతా నానబెట్టుకొని ఇలాగ పెట్టుకోవాలి. ఇలాగా మనము బ్రింజాల్ తీసుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఇది దేనికైనా కూడా రైస్కైనా రోటీస్కైనా చాలా బాగుంటుంది. ఇలాగా ఆనియన్స్ వేడైన తర్వాత ఆయిల్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇందులో టమాటోస్ వేసుకుందాము. వేసుకున్న తర్వాత బ్రింజాలు ఇలాగ కట్ చేసుకోవాలన్నమాట. 4 సైడ్స్ కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు వేసాను. వేసి ఇలాగా కలుపుకున్న తర్వాత మనము టమాటోస్ బాగా మెత్తబడిన తర్వాత ఇలా వేసుకున్న తర్వాత కారము, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు లవంగాలు వేసుకుందాము. ఒక 3-4 వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మనము శనగల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నా, తర్వాత శనగలు వేసుకుందాము. చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుంది, మంచి హెల్త్ కూడా. ఇలాగా కలుపుకొని కొద్దిగా మనం వాటర్ వేసుకుందాం. ఇలాగా బాగా కలిపిన తర్వాత వాటర్ని యాడ్ చేద్దాం. మనకు కావాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు. కారం ఎక్కువగా కావాలంటే కారం తినేవాళ్ళు ఇంకా కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలాగా వేసుకొని కలుపుకున్న తర్వాత మనము విజిల్ పెట్టేద్దాం. ఒక 3-4 అయినా పెట్టుకోవచ్చు. ఇది హెల్త్ పరంగా చాలా మంచిది, ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగుంటుంది. వాళ్ళు స్నాక్స్లా కూడా దీన్ని ఈవినింగ్ తినొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.